News eighty వన్కు స్వాగతం. తిగుళ్ల విశ్వశర్మ గారిచే తొమ్మిది రోజుల పాటు ప్రవచన కార్యక్రమం జగిత్యాల జిల్లా కేంద్రంలోని రాంబజార్లో గల ప్రముఖ వ్యాపారవేత్త భువనగిరి వెంకటేశం అంజమ్మ పుణ్య దంపతుల గృహంలో ప్రముఖ వేద పండితులు, పురాణ బ్రహ్మ బిరుదాంకితులు, సభాపతి బ్రహ్మశ్రీ తిగుళ్ల విశ్వశర్మ గారిచే అష్టాదశ పురాణాల వైభవం గురించి ప్రవచన కార్యక్రమం తొమ్మిది రోజుల పాటు జరగనున్నదని నిర్వాహకులు తెలిపారు. ఈ నేపథ్యంలో ఈరోజు కూర్మ పురాణం, నారద పురాణం, అగ్ని పురాణం గురించి ఆచార్యులు చక్కగా వివరించారు. ప్రవచనాలు వింటూ శ్రోతలు లీనమై వినడం కనిపించింది. ఈనాటి ఈ కార్యక్రమంలో మాతలు, కుటుంబ సభ్యులు, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
వరాలు ఇచ్చినాడు. పది మంది కుమారులు జాంబవతికి పుడతారయ్యా, నీవు ఏది మనసులు అనుకున్నావో ఆ విధంగా పుడతారని చెప్పినాడు. చెప్పిన తర్వాత ఇక అయిపోయింది, ఇద్దరు వెళ్ళిపోవాలి ఎక్కడి వాళ్ళక్కడ. ఏ దేవత ఒక్కసారి ప్రత్యక్షమై ఏ ఋషి గాని రాక్షసుడు గాని దేవత గాని తపస్సు చేస్తే వరం ఇచ్చిన తర్వాత అక్కడ ఏమి ఉండదు, అమ్మో క్షేత్రమో అయిపోతుంది, మనం పోతాం దర్శనం చేసుకుంటాం అంతవరకు. కానీ ఇక్కడ పది మందికి వరం ఇచ్చిన తర్వాత పక్కకున్నటువంటి రాజరాజేశ్వరీ దేవి ఒక మాట అన్నది. ఏమిటంటే కిందికి దిగింది, దిగిన తర్వాత శ్రీకృష్ణ పరమాత్ముడిని చూసింది. చూసి ఒక్కసారి వత్స అని పిలిచి, నాలో ఉన్నది నీలో ఉన్నది, నువ్వు వేరు కాదు నేను వేరు కాదు. శివుడు అయితే శివుని భార్య పేరు శివాని, రుద్రుడు అయితే రుద్రుని భార్య పేరు రుద్రాణి, భవుడు అయితే భవుని భార్య పేరు భవాని. కానీ నారాయణుడు అయితే నారాయణుని యొక్క భార్య నారాయణి కాదు. ఆ నారాయణి ఎవరు అంటే సాక్షాత్తు పార్వతీదేవిని నారాయణి. వాళ్ళిద్దరు అన్నా చెల్లెళ్ళు. అక్కడ ఈ నారాయణి స్వరూపం ఎందుకుందంటే నీవు వేరు నేను వేరు కాదయ్యా, నువ్వే నేను, నేనే నువ్వు. ఎందుకంటే లలిత లావణ్యమైనటువంటిగా లలితాదేవి ఏ రూపంలో ఉంటుందో శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా అదే రూపంలో ఉంటాడు. ఇద్దరు పుట్టడం కూడా ఒకటే రోజు పుట్టినారు, అష్టమి రోజు. ఆమెకు ఆమెకు మోహింపగలిగినటువంటి శక్తి ఉంది, శ్రీకృష్ణ పరమాత్ముడికి మోహింపగలిగినటువంటి శక్తి ఉంది. అందుకనే ఈయన మోహనుడు మోహన రాగం గీయడానికి ఆయన వేణువు పెట్టుకున్నది వాయించేటువంటి రాగం పేరు కూడా మోహన రాగం అని పెట్టుకున్నాడు. ఏ మోహన రాగం వాయిస్తే ఏ గోపికలందరూ చుట్టూ మూగుతారో అటువంటి మోహన రూపమైనటువంటి నీవు వేరు నేను వేరు కాదయ్యా. ఇప్పటి ఏ పరమశివుణ్ణి గురువుగా భావించి లోకాన్ని లేలేటువంటి ఒక నీవు దేవకి కడుపున భూభారాన్ని తొలగించడానికి అవతరించినటువంటి ఒక నీవు భూభారాన్ని తొలగిస్తూ తొలగిస్తూ సాక్షాత్తు గురువుగా భావన చేసుకొని ఏ శివుని పాదాలు పట్టుకుంటే నీకు సంతానం కలుగుతుందో అటువంటి శివుని పాదాల పైన నీకు నిరంతరము నిశ్చలమైన భక్తి ఉండేట్టుగా ఒకటి. రెండవది, ఇంత తపస్సు చేసి ఇంత స్తోత్రం చేస్తే మనం ఆయనకు సరిపోదు.
మరి ఏం కావాలటమ్మా, మరి నువ్వేమిస్తావని నాడు పరమశివుడు. నేనేమిస్తానో మీరు వినండి అన్నది. ఒకసారి జాంబవతి అడిగింది, వచ్చి తపస్సు చేసినాడు. మరి మళ్ళీ సత్యభామ అడుగుతుంది, మళ్ళీ తపస్సు చేయాలా? నాగ్నజిత్ అడుగుతుంది, మళ్ళీ తపస్సు చేయాలా? పోనీ ఎనిమిది మంది కాక ఆయనకున్నది పదహారు వేల మంది ఉన్నారు. మరి వాళ్ళందరూ తపస్సు చేస్తే ఈయన అవతార ప్రయోజనం ఎక్కడ ఉంటుంది కనుక నేనే అభయమిస్తున్నాను, నీకు పదహారు వేల ఎనిమిది మంది ఉన్నారు కనుక ఆ పదహారు వేల ఎనిమిది మందికి ఒక పది మంది కుమారులు నీ అంశతో పరమశివుని పైన నిశ్చలమైన భక్తి కలిగేటట్టుగా వరమిస్తున్నాను అని చెప్పింది జగన్మాత. తపస్సు చేసిందేమో శివుడి గురించి, ఒంటికాలు పైన ఆకులు విడిచిపెట్టి నీళ్లు తాగకుండా చేస్తే వరమిచ్చింది ఎవరు? సాక్షాత్తు జగన్మాత. ఇంత పెద్ద వరం ఇవ్వగానే పోయి ఇప్పటికైనా ఎక్కడి వాళ్ళక్కడికి వెళ్ళిపోవాలి. అప్పుడేం చేసినాడంటే పరమశివుడు మోహింపబడి మోహన శక్తులు, అటు శివుడు అటు అమ్మవారు ఉంది, ఇటు శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నాడు. వృషభ వాహనం ఎక్కినాడు. పార్వతీ అమ్మవారిని వృషభ వాహనం మీద ఎక్కించుకోవాలి, కానీ శ్రీకృష్ణుని యొక్క చేతి పట్టుకున్నాడట. పోదాంపా అని చెప్పేసి మనం వెళ్ళిపోతుంటే పార్వతీదేవి చూసి కృష్ణుని పట్టకపోతున్నావయ్యా స్వామి, నేను ఇక్కడనే ఉన్నాను అన్నది. అని ముగ్గురు కలిసి కైలాసానికి ఎందుకోసం తీసుకొని పోవాలనిపించిందట పరమశివుడికి. ఒక్కసారి నా కైలాసంలో శిష్యుడు ఈయననే, కానీ ఈయనకు గురు నా లోకానికి ఈయనని తీసుకొని వెళ్ళి ఒక్కసారి నా లోకంలో పాదము మోపితే శ్రీ అమ్మవారితో సహితంగా శ్రీకృష్ణ పరమాత్ముని కైలాసానికి తీసుకొని వెళ్ళినాడు. సిద్ధులు, సాధ్యులు, ఋషులు, మునులు, దేవతలందరూ కైలాస పర్వతం పైననే తపస్సు చేసుకుంటారు. కనుక ఈ ఋషులు, దేవతలు, యక్షులు, గంధర్వులు, కిన్నరులు, కింపురుషులు, సాధ్యులు అందరికీ తెలిసింది సాక్షాత్తు శ్రీకృష్ణుడే కైలాసానికి వస్తున్నాడు అని. తెలపగానే ఎక్కడి వాళ్ళు అక్కడ స్త్రీలందరూ ఓహో పాలు పట్టుకున్నారు. ఎవరి గుంపు వాళ్ళదే, యక్షుల గుంపు యక్షుల దగ్గరనే, గంధర్వులు గంధర్వుల దగ్గరనే, కిన్నరులు కింపురుషుల దగ్గరనే. మనమైతే ఒక అమ్మవారిని ఎదుర్కొనేటప్పుడు, ఒక వినాయకుడిని ఎదుర్కొనేటప్పుడు, ఒక జగద్గురు శంకరాచార్యులు వారు వచ్చినప్పుడు ఎదుర్కొన్నప్పుడు ఎట్లాగైతే కార్యకర్తలుగా ఉండి అందరము పట్ట అనుకోగానే ఈయనే అనుకున్నాడు, కైలా ఆ కైలాస పర్వతానికి దగ్గరికి రాగానే ఇక్కడ నన్ను మెచ్చే వాళ్ళు ఎవరుంటారు, ఈ అందం సరిపోదని చెప్పేసి ఆయన కూడా కొంచెం లావణ్యాన్ని పెంచుకున్నాడు, అందాన్ని పెంచుకున్నాడు. నడవడమే ఒక రకంగా లోపలికి నడుస్తూ అడుగు పెడుతున్నారు. అక్కడ ఉండే వాళ్ళంతా ఒక్కసారి ఆ పుష్ప వర్షాన్ని కురిపించినారు శ్రీకృష్ణ పరమాత్మ మీద. కురిపించగానే ఆనందపడిపోయినాడు. ఏమి కైలాస పర్వతం, కైలాస పర్వతం అంతా తిరిగినాడు. తిరుగుతూ ఉంటే ఈ స్త్రీలందరూ ఒక్కసారైనా మా పైన దివ్య దృష్టి పడకపోతుందా కృష్ణ పరమాత్ముడిది అని పాట.
కృష్ణుని చూస్తే ఎంతటి కృష్ణుడు, ఎక్కడి నెమలి పింఛము, ఏమి మకర కుండలాలు, ఏమి వస్త్రము, పీతాంబరికి ఆపాదమస్తకము శ్రీకృష్ణ పరమాత్మ చూసి కస్తూరి తిలకం లలాట వరదే వక్షస్థలే కౌస్తుభం. ఆ ఈనాడు పరమాత్మకు నీరాజనం ఇయ్యగలిగిన, నృత్య నీరాజనం ఇవ్వగలిగినామని సంతోషపడ్డారు. గాయకులంతా గంధర్వులు గానం చేస్తూ ఉంటే పరమాత్మ ముగ్ధుడైపోయినాడు. మేము నేర్చుకున్నటువంటి ఒక గానానికి ఈనాడు సార్థకత కలిగింది అనుకున్నారు. స్త్రీలందరూ ఆనాడు గోపికలు ఎట్లాగైతే చుట్టూ మూగి వాళ్ళ వాళ్ళ చేష్టలు చేసినారు. కొంతమంది చేయి పట్టుకుంటున్నారు, కొంతమంది ఆ వక్షస్థలం ముట్టుకుంటే ఏం జరుగుతుంది అనుకుంటున్నారు, కొంతమంది చిన్న పిల్లని వారిగా ఊహించుకొని తండ్రిగా ఊహించుకొని ముద్దులు కూడా పెడుతున్నారు.
రాజరాజేశ్వరి శరణు శరణు. సూర్య చంద్రాగ్నులే సొగసైన నీ కనులు, సూర్య చంద్రాగ్నులే సొగసైన నీ కనులు, ఓజస్సు జ్యోతి నీవు పరములిమ్ము. దిక్కులు స్తోత్రములు వేదాలు వాకులు, దిక్కులు స్తోత్రములు వేదాలు వాకులు, జ్ఞాన రూపిణి మాకు వైరాగ్యమిమ్ము. దిక్కులు వేదాలు వాకులు, జ్ఞాన రూపిణి మాకు వైరాగ్యమిమ్ము. సర్వలోకేశ్వరి సకల విశ్వంభరి రాజరాజేశ్వరి శరణు శరణు. సర్వలోకేశ్వరి సకల విశ్వంభరి రాజరాజేశ్వరి శరణు శరణు. రాజరాజేశ్వరి శరణు శరణు. జై బోలో అంబే.
శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే, జయమునీయవే. దళమునకొక వేలుపువై విష్ణు తులసివే, శ్రీకృష్ణ తులసివే, శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే, జయమునీయవే.
గజాననం భూతగణాధిసేవితం కవిత్తజంబూఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారకం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. శృతిస్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద లోకశంకరం లోకశంకరం. ఆధ్యాత్మిక సనాతన వైదిక ధర్మాన్ని పాటిస్తున్నటువంటి భక్త జనావళికి శుభాకాంక్షలు తెలియజేస్తూ స్థానిక జగదాలయంలోని మహారాజశ్రీ భువనగిరి వెంకటేశం లక్ష్మీ సౌభాగ్యవతి అంజమ్మ గార్ల నివాస స్థలంలో అష్టాదశ పురాణాల సారాంశం అనే ఒక అద్భుతమైన సంకల్పాన్ని దంపతులు పెట్టుకున్నారు. ఆ దంపతుల యొక్క సంకల్పం నిర్విఘ్నంగా జరగడం కోసం అటు పరమాత్ముడు గురు స్వరూపములైనటువంటి ఒక శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక గారి యొక్క దివ్య చరణాలకి సమర్పణ చేస్తూ, నమస్సుమాంజలు సమర్పణ చేస్తూ తొమ్మిది రోజుల ఈ కార్యక్రమం కొనసాగుతుంది. అందులో భాగంగా నేటి రోజున అగ్ని పురాణముతో పాటు నారద పురాణం, నిన్నటి రోజు జరిగినటువంటి ఏ కూర్మ పురాణం ఉందో ఆ విషయంలో చెప్పుకోవడం జరిగింది. కనుక అందరికీ సౌకర్యం కల్పించేంత స్థలం ఇక్కడ లేని కారణంగా ఎవ్వరినీ ఆహ్వానించలేదు తప్ప వేరేటువంటి ఉద్దేశం ఆ దంపతులకు లేదని వాళ్ళు మాకు చెప్పినారు. కనుక పురాణాల చెప్పించుకున్న వాళ్ళకి, చెప్పించుకున్న పరమాత్మునికి, చెప్తున్న మాకు, వింటున్న మీకు ఏ అక్షరం పడ్డా భగవంతుడి యొక్క నామం కలుగుతుంది. కనుక ఆ అష్టాదశ పురాణాల సారాంశం వ్యాస భగవానుడు ఒకటే చెప్పినాడు, ధర్మాన్ని పాటించడం, మన ధర్మాన్ని మనం రక్షించడం. ఏ ఆశ్రమ ధర్మంలో ఉన్నామో అది బ్రహ్మచర్య ఆశ్రమం, గృహస్థాశ్రమం, వానప్రస్థాశ్రమం, సన్యాసాశ్రమం, ఏ ఆశ్రమంలో మనం ఉన్నామో ఆ ఆశ్రమంలో చెప్పబడినటువంటి ధర్మాలను నిర్విఘ్నంగా నిర్వర్తిస్తూ ఉంటే ఆ పరమాత్మ యొక్క దివ్య ధామానికి అందరము వెళతామని. ఈ జగత్తంతా సృష్టించింది సాక్షాత్తు పరమాత్ముడే కనుక జగత్తులో ఉన్న మనందరికీ మేలు జరిగి మళ్ళీ పునర్జన్మాత్మకమైనటువంటి దేహం మనకు రాకుండా పొందాలి అంటే పురాణాల్లో చెప్పిన సారాంశమైన ధర్మాన్ని పాటించడమే అని చెప్పడానికి పద్దెనిమిది పురాణాలుగా. ఎందుకంటే వేదం చెప్తుంది ధర్మాన్ని పాటించమని. అటువంటి వేదం అందరికీ చదువుకునేటువంటి అవకాశం లేదు కనుక తాను కిందికి దిగి వ్యాసుడై అవతరించి పద్దెనిమిది పురాణాలను విభజించి ఏ పురాణంలో ఏ పరమాత్మని పట్టుకున్నా దివ్యధామం వెళ్తామని తెలియజేయడం కోసం ఒక బిల్వ పత్రము, ఒక తులసి దళము, ఒక పుష్పముగా చేసుకొని అందరినీ పునీతులు చేయడానికి వ్యాసుడు కంకణం కట్టుకొని విభజించినవి పద్దెనిమిది పురాణాలు. వాటిలోని సారాంశం మాత్రం మనం ఇక్కడ అవకాశం ఉన్నంత వరకు చెప్పుకుంటున్నాం. చెప్పుకుంటున్నటువంటి యొక్క స్థలం ఉందో ఆ స్థలం, స్థలంలో ఉండేటువంటి యొక్క పరమాత్ముడు అందరినీ, లోకంలో ఉండే సమస్త జనావళిని ఆయురారోగ్య భోగ భాగ్యాలతో కాపాడాలని మనసారా స్వామిని ప్రార్థన చేస్తూ లక్ష్మీనారాయణ భగవానికి.